అరే ఇదేరా,
అక్కా,
లక్ష్మి, నా కరీం అంతా చెప్పాడే.
ఎలా ఉన్నావక్కా?
నువ్వు బాగున్నావా?
తను ఇక్కడ కొన్ని రోజులు.
మీరేం కంగారు పడకండి, నేనున్నానుగా.
అక్క ఒక్క నిమిషం, నువ్వు వస్తావు కదూ?
రారా వెళ్దాం.
మునియమ్మ, గవర్నమెంట్ ముప్పై ఏళ్ళు తక్కువ వయసు వాళ్ళకి ఇక్కడ హౌస్ మేడ్ వీసా ఇవ్వదని తెలుసు కదా. కానీ వయసు తక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ డిమాండ్ ఎక్కువ. పాస్పోర్ట్లో వయసు కాస్త ఎక్కువ వేసి పంపించు. అవును, కడప నుండి ఇరవై మందిని పంపిస్తానంటివి, ఏమైంది?
హైదరాబాద్లో చాలా స్ట్రిక్ట్గా ఉందక్క.
హైదరాబాద్ కాకపోతే అహ్మదాబాద్, అహ్మదాబాద్ కాకపోతే బాంబే. పుషింగ్ కూడా తెలియకుండా ఏం వ్యాపారాలు చేస్తారే మీరు?
ట్రై చేస్తానక్క.
ప్రస్తుతానికి విజిటింగ్ వీసా మీద పంపించు, ఇక్కడ నేను చూసుకుంటాను.
అలాగే అక్క.
ఎవరి అమ్మాయి జెన్నీ?
అక్క, తను లక్ష్మి, పారిపోయి వచ్చింది.
చక్కగా ఉంది. బహ్రెయిన్ నుంచి కొత్త పార్టీ వచ్చింది, బార్ గర్ల్స్ కావాలని. నీలాంటి అందమైన అమ్మాయిలకి అక్కడ గిరాకీ చాలా బాగుంటుంది తెలుసా? ఇక్కడ గల్ఫ్లో బయట నుంచి వచ్చే మగాళ్ళకి ఆడవాసన తగలక పిచ్చెక్కుంటారు. వాళ్ళతో కాస్త నవ్వుతూ మాట్లాడి సరసమాడినట్టు నటిస్తే చాలు, టిప్లు కుమ్మరిస్తారు. సంపాదించడానికి చాలా దారులున్నాయి.
తను అలాంటిది కాదక్కా.
ఎవ్వరూ అలాంటి వాళ్ళు కాదు. పాపాలు చేసేది ఇష్టపడి కాదు, వేరే దారి లేక. అయినా మీ ఇష్టం.